Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుడు ఈ దినం నిన్ను ప్రేమించి లేదా మనలందరినీ ప్రేమించి ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనందరికీ ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దావీదుతో దేవుడిచ్చినటువంటి వాగ్దానం రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదహారవ వచనం, నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును. ఎంత అద్భుతమైన మాట! నీ సంతానం నీ రాజ్యం నిత్యము స్థిరమగును. ఉదయకాల సమయంలో కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి నా తర్వాత నా బిడ్డలను చూసుకునేవారు ఎవరు, ఏమైపోతారో ఏమో, నా బిడ్డలకు జ్ఞానం లేదే, తెలివి లేదే, నా బిడ్డలకు మంచి బతికేటువంటి నైపుణ్యత లేదే అని రకరకాలుగా బాధపడుతూ ఆలోచిస్తున్నావా? వారి కొరకు మేము ఏం ఎత్తిపెట్టలేకపోయాం, దాచిపెట్టలేకపోయాం, సరిగ్గా మాకున్నటువంటి స్థితిని బట్టి చదువు కూడా ఇవ్వలేకపోయాం బాధపడుతున్నావా? దేవుడి ఉదయకాల సమయంలో నీ బిడ్డలను ఉద్దేశించి బాధపడుతున్న నీతో అంటున్నాడు, నువ్వేం భయపడదు బిడ్డ, నీ సంతానమును స్థిరపరిచే బాధ్యత నాది అని ప్రభు మాట్లాడుతున్నాడు. దావీదుతో అన్నాడు, నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరపరుస్తాను, స్థిరమగును అన్నాడు. ఆ రీతిగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు స్థిరపరుస్తాడు, స్థిరపరుస్తాను అని వాగ్దానం చేస్తుండగా ఈ వాగ్దానం నా కొరకని నువ్వు నమ్మకంతో విశ్వాసంతో నమ్మగలిగితే నిశ్చయముగా ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో ప్రభు నెరవేరుస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ సంతానము నిత్యము స్థిరపరుస్తాను అని దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానం స్థిరమగును అని మీరు పలికినటువంటి మాటను బట్టి ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభు ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో స్వీకరిస్తున్నారు, ఇప్పుడే వారి సంతానం మీద విశేష కనికరము, ఆశీర్వాదం, దక్షిణ హస్తం చాపమని, అట్లు స్థిరపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.